ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో SIB మాజీ OSD Prabhakar Rao బృందం చర్యలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. ఎన్నికల సమయంలో వివిధ పార్టీల నేతలను, వారి అనుచరులను కూడా వదలలేదు. ఈ బృందం ఎవరినైనా లక్ష్యం చేసుకుంటే నేరుగా వారిపై కాకుండా వారి అనుచరులు, డ్రైవర్లు, వ్యక్తిగత సహాయకులతో పాటు ఇంట్లో పని మనుషుల సెల్ ఫోన్లపైన నిఘా ఉంచిన తీరు దర్యాప్తులో బయటపడుతోంది.
రాజకీయంగా కలకలం రేపిన ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ప్రభాకర్ రావు సహా ఇతర నిందితులు కీలక నేతల ఫోన్ల ట్యాపింగ్ చేసినట్లు సిట్ భావిస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రి బండి సంజయ్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఈటల రాజేందర్ ఇలా అనేక మందిపై నిఘా ఉంచినట్లు సిట్ అధికారులు గుర్తించారు. నేతలనే కాకుండా వారి అనుచరులు, సిబ్బంది, డ్రైవర్లు, కుటుంబ సభ్యుల ఫోన్లపైన నిఘా ఉంచినట్టు దర్యాప్తు బృందం గుర్తించింది. రేవంత్ రెడ్డి లక్ష్యం చేసుకుని ఆయన సోదరుడు కొండల్ రెడ్డిపై దృష్టి పెట్టారు. కొండల్ రెడ్డి సన్నిహితులు సుభాష్ రెడ్డి, కపిల్ సెల్ ఫోన్లను రహస్యంగా విన్నారు. అటు బండి సంజయ్ అనుచరులు బోయినపల్లి ప్రవీణ్ రావు, తిరుపతి ఫోన్లపై నిఘా ఉంచారు. ఈటల రాజేందర్ తనయుడు నితిన్ పేరిట ఉన్న ఫోన్పై నిఘా పెట్టారు. అయితే ఆ ఫోన్ను ఈటల స్వయంగా వినియోగించారు. ఆయన భార్య జమున నిర్వహించే జమున హ్యాచరీస్ పేరిట నమోదై ఉన్న మొబైళ్లతో పాటు ఆయన బంధువు జమ్మూ కశ్మీర్ మాజీ డీజీపీ గోపాల్ రెడ్డి ఫోన్పై నిఘా ఉంచినట్లు సిట్ గుర్తించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని లక్ష్యంగా చేసుకుని ఆయన కుటుంబ వ్యాపార సంస్థలకు చెందిన సుమారు 40 మంది ఉద్యోగుల సెల్ ఫోన్లపై నిఘా ఉంచారు. చేవెళ్ల ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు మైనంపల్లి హనుమంతరావు, కెఎస్ రత్నం ఇలా పలువురు నేతల పట్ల ఇదే తీరులో వ్యవహరించారు. కాంగ్రెస్ సీనియర్ నేత మర్రి శశిధర్ రెడ్డిపైన నిఘా ఉంచినట్టు తేలింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నేతలను కూడా ప్రభాకర్ రావు బృందం వదల్లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఆ పార్టీ నేతలపైన నిఘా కొనసాగింది. 2023 నవంబర్ 15 నుంచి 30 వరకు 4013 ఫోన్ నెంబర్లపై నిఘా ఉంచినట్టు సిట్ గుర్తించింది. ఇందులో పొలిటికల్ ట్యాపింగ్ కు సంబంధించి 618 నెంబర్లను SIB సిట్ అధికారులకు ఇచ్చింది. ఈ జాబితాలో బీఆర్ఎస్ నేతలు సైతం ఉన్నట్టు బయటపడింది. మెదక్ మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి, స్టేషన్ ఘనపూర్ మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య తదితరులపై దృష్టి పెట్టినట్లు తేలింది. ప్రభాకర్ రావు బృందం నిఘా జాబితాలో ఐఏఎస్ అధికారులు రొనాల్డ్ రాస్, గౌతమ్ కూడా ఉన్నట్లు గుర్తించారు. ఫోన్ ట్యాపింగ్ అయిన కీలక నేతలు, అధికారుల వాంగ్మూలాలు సిట్ ఒక్కొక్కటిగా నమోదు చేస్తుంది. ఈ ప్రక్రియ పూర్తయ్యాక దర్యాప్తును మరింత వేగవంతం చేయనుంది.